కావలి నియోజకవర్గంలో స్థానికంగా ఉండే పోలీసులందరికీ కూడా ఇటు తటపర్తి రమేష్ ఆధ్వర్యంలో యొక్క రైన్ కోట్స్ పంపిణీ చేయడం జరిగింది. స్థానిక డిఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో పోలీసులు అందరూ కూడా వర్షాలు బీభత్సంగా గత వారం నుంచి పడుతుండటంతో అందరికీ కూడా ఇక రైన్ కోట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇటు డిఎస్పీ కార్యాలయం నుంచి డిఎస్పీ డిఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ తటపర్తి రమేష్ ఆధ్వర్యంలో పోలీసులకు రైన్ కోట్లు అందజేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. వర్షాకాలంలో పోలీసులు నిబద్ధతతో విధులు నిర్వహిస్తున్నందుకు రైన్ కోట్లను పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. గతంలో కూడా ట్రాఫిక్ పోలీసులకు ఇటు టోపీలు, కళ్ళద్దాలు పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. తటవర్తి రమేష్ రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసి అందరూ మన్ననలు పొందాలని చెప్పి డిఎస్పీ కోరారు. అన్ని శాఖల కంటే పోలీస్ శాఖ ప్రత్యేకమైనదని, ఎండనక వాన వాననక ఎంతో కష్టపడుతుంటారని, వారికి తన వంతు సహాయంగా డిఎస్పీ శ్రీధర్ కోరిక మేరకు రైన్ కోట్లు అందజేయడం జరిగిందని చెప్పి తెలిపారు. రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేపట్టడం జరుగుతుందని చెప్పి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇటు ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి ఓరగంటి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారని చెప్పుకోవచ్చు.
మన కావలిలో ఆర్యవైశ్య ప్రముఖులు తటవర్తి రమేష్ గారు, వాళ్ళ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా మన కావలి వన్ టౌన్, టూ టౌన్, తర్వాత మిగతా ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్కి టోటల్గా రెండు వందల మందికి పోలీస్ వాళ్ళకి వర్షాల సీజన్లో బాగా ఉద్యోగం చేసేందుకు, వర్షాల్లో తడవకుండా ఉండేందుకు ఎఫెక్టివ్గా జాబ్ చేస్తారని మంచి ఉద్దేశంతో రెండు వందల రెయిన్ కోట్స్ అందరికి కూడా ఈరోజు పంపిణీ చేస్తున్నాడు. ఇతనికి, తటవర్తి రమేష్ గారికి మా కావలి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు కూడా వీరు హోమ్ గార్డ్స్కి యూనిఫాము, స్పెట్స్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ తటవర్తి రమేష్, వీళ్ళ ఫ్రెండ్స్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా బాగా అభివృద్ధి చెందాలని దేవుణ్ణి కోరుకుంటూ.